హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అన్ని కార్యక్రమాలు అయిపోయినాయండి. సో నాన్నది దశదిన కర్మ తొమ్మిది రోజులు ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత నిద్రకి వెళ్తాం చూసారా, అది ప్రోగ్రామ్ అనమాట ఇవాళ. సో వీడియో వచ్చేసి నాన్నను లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ బోర్ కొడుతుంది అంటే అలా ఒక టూ అవర్స్ నాన్నను వేసుకొని తిరిగామండి. నేను, మన చెల్లె, మా వారు, మా విహా, మా సుహాన్షు ఇలా కార్లో తీసుకెళ్ళాము. సో మా నాన్నకి ఏంటంటే బయటకు వెళ్ళాలి అంటే వెళ్ళాలి అంతే. బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్న టిప్పు టాప్గా రెడీ అయ్యి కూర్చోవడం అలవాటు అనమాట. సో అలా రెడీ అయ్యి కూర్చున్నాక బయటకు వెళ్దామంటే వెళ్ళామన్నమాట. సో ఇది హాస్పిటల్స్లో పిక్స్ అండి. ఇవి అసలు నా లైఫ్లో మర్చిపోలేని స్వీట్ మెమరీస్గానే ఉంచుకుంటానండి ఈ ఫొటోస్ని. సో ఇది దశ దినకర్మ రోజు మార్నింగ్ అనమాట. మీకు వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను నేను. సో నాన్నకి ఇలా అలంకరించి పెట్టాము అని చెప్పేసి డెకరేషన్ మటుకు చాలా బాగుందండి, ప్లెజెంట్గా అనిపించింది. అంటే ఒక ఏదో సెలబ్రేషన్ చేసుకున్నట్టే ఉందండి. నాకు మొత్తం గొంతు కూర్చుందనమాట, అందుకే వాయిస్ ఇంకా సెట్ అవ్వలేదు ఇంకా నాది. సో నాన్నకి ఇలా ఫోటో అలంకరించి దండలేసి, రోజ్ ఫ్లవర్ దండ, లిల్లీ ఫ్లవర్స్ దండ ఇవన్నీ పెట్టేసరికి ఫోటోలో ఒకలాంటి గ్లో వచ్చిందండి ఫేస్లో. అన్ని రోజులు ఉన్న ఫోటో ఒకెత్తు, ఇవాళ ఫోటో ఒకెత్తండి. సంతృప్తిగా నవ్వుతున్నట్టు అనిపించింది ఆ ఫోటోని చూస్తుంటే. ఆ రోజు జరగాల్సిన కార్యక్రమాలు శాస్త్రోక్తంగానే జరిపించాము. అన్నీ అన్ అనుకున్న విధంగా మొత్తం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి టెన్ థర్టీ వరకు అన్నీ కంప్లీట్ అయిపోయానండి. మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్ లంచ్ ఫాలో అయిపోయింది. సో మేమైతే ఎవరినైతే ఇన్వైట్ చేసామో అందరూ వచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది. సో అందరూ వచ్చారు, అందరూ సంతాప సంతాపం తెలుపుకున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదేంటంటే అదే రోజు నిద్రపోవడం అంటారు చూసారా, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. సో పెద్ద కర్మ రోజు నైట్ నిద్రకి వెళ్ళాలి టెంపుల్కి అంటారు. అంటే నిద్రకి వెళ్ళి ఒక పక్క మల్ మలపాలి అంటారనమాట. లెవెన్ థర్టీకి అట్లా వెళ్ళి ట్వెల్వ్ వరకు టెంపుల్లో నిద్ర చేసి మళ్ళీ యాజ్ యూజువల్ బయటకు రావాలన్నమాట. సో మాకు హనుమాన్ టెంపుల్ దగ్గరే ఉంటుందండి. ఇదిగోండి ముందట వెళ్ళేది మా చిన్న తమ్ముడు, మా చిన్న మరదలు, వాళ్ళ చేతులు మా సుహాన్షి గాడు, వెనకొచ్చేది మా ప్రసాద్, మా చిన్న చెల్లె లక్ష్మి. సో అందరం బై వాకే వచ్చామండి. ఇది మా korutlaలో నైట్ వ్యూ ఎంత బాగుంది చూసారా, అంటే అన్ని లైటింగ్స్ ఉన్నాయన్నమాట. సో నెలవంక కూడా కనిపించింది.
ఇదిగోండి మా korutlaలో నైట్. అసలు మా పల్లెటూరు అంతకుముందు ఇంత బ్రైట్గా ఉండేది కాదు, ఇప్పుడైతే చాలా బ్రైట్గా ఉందండి. అంటే నైట్ ఏ రాత్రి అయినా వెళ్ళి రావచ్చు అనేలా ఉందండి. ఇదిగోండి ఫ్రమ్ బ్యాక్ కెమెరాతోని నడుచుకుంటూ నియర్ అబౌట్ ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. నిద్రకు అంటే మనం మామూలుగా వెళ్ళేది హనుమాన్ టెంపుల్కి వెళ్తామండి, వేరే టెంపుల్స్కి వెళ్ళకుండా. ఎందుకో మరి అర్థం కాలేదు, వేరే టెంపుల్స్కి ఎందుకు వెళ్ళరో అన్నిటికి వెళ్తారో కూడా ఐడియా లేదు. సో హనుమాన్ టెంపుల్కి వెళ్తారని మట్టుకు తెలుసు అనమాట నాకు. ఇదిగోండి నిర్మానుషంగా కూడా లేవండి రోడ్లు, ఎందుకంటే ఆ రోజు మనకి ఇప్పుడు ముస్లిమ్స్ నడుస్తున్నాయి కదా, ఏమంటారు ఫాస్టింగ్స్. సో వాళ్ళ హడావిడి చాలా ఉందన్నమాట. మా ఇంటి దగ్గర మొత్తం ముస్లిమ్స్ ఏరియా అనమాట మాది. సో బయట ఫుల్ జనాలు, రోడ్డు మీద లైట్స్ ఎంత బాగుంది చూసారా. అసలు నేను షాక్ అయిపోయాను, నైట్ ఇంత ప్లెజెంట్గా ఉంటుందా అని చెప్పేసి భలే అనిపించింది. సో టెంపుల్కి రానే వచ్చాం చూసారా. ఇదిగోండి టెంపుల్, హనుమాన్ టెంపుల్. ఇక్కడ మనకు ఎంట్రన్స్లో ఒక చెట్టు ఉంటుందండి, రావి చెట్టు. ఇది దాదాపు నాకు ఊహ తెలిసినప్పటి నుండి హనుమాన్ టెంపుల్ పవర్ఫుల్ టెంపుల్ అంటే ఇది ఒక్కటే అండి, అంత పవర్ఫుల్ అనమాట ఇది. ఇక్కడ పైన ఆంజనేయ స్వామి మనకు welcome చెప్తుంటాడు పైన కూర్చొని. ఇదిగోండి లోపల ఇలా ఉంటుంది. కానీ చాలా మహిమగల టెంపుల్ అండి మా హనుమాన్ టెంపుల్. ఇదిగోండి ఇలా లోపలికి వెళ్ళేసి చేపలు, మ్యాట్లు, కొన్ని వాటరు అలా తీసుకెళ్ళాము. సో మా ఇద్దరు తమ్ముళ్ళు, మా కో మా కోడలు, అల్లుడు ఇలా అందరం వెళ్ళి నిద్ర చేసామండి. సో మా మేము మేమే అంటే మేము ఐదుగురం కాకుండా మా హస్బెండ్స్ కూడా వచ్చారనమాట. మా చెల్లె వాళ్ళ హస్బెండ్, మా వారు, మా చిన్న చెల్లి, మా చిన్నమ్మ వచ్చిందనమాట వరంగల్ నుంచి, మా నాన్న వాళ్ళ బ్రదర్ వైఫ్ తను, వాళ్ళిద్దరు పిల్లలు, మా మేనత్త, మా మేనమామ. నా ఇదొకటైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అందరం కలిసి అలా రోడ్డు మీద నడుచుకుంటూ హాయిగా వెళ్ళి అక్కడ హనుమాన్ టెంపుల్లో ఇలా సేదరీయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఒక బిట్ అయితే. ఇదిగోండి చూడండి కంటిన్యూ వీడియో. ఇదిగోండి మా చిన్నమ్మ, అంటే ఎవరి ఫాస్ట్గా నడిచే వాళ్ళు అలా వచ్చేసారు. మా వారు మా ప్రసాద్ అయితే టకటక్క నడిచి వచ్చేసారు. మా మహిపాల్ మా మహిపాల్ గాడు, మా చిన్నమ్మ అనమాట. వెనకొచ్చేది మా నడుపు చెల్లి. ఇదిగోండి గంటకు ఒక చరి గంటకు ఒక చరిత్ర ఉందండి. ఆ గంట కనిపిస్తుంది చూసారా, అది మా అమ్మ మా నడుపు చెల్లెకు కొడుకు పుట్టాలని కట్టిన గంట అండి అది.
వాళ్ళిద్దరిని వీడియో ఎవరు ఆన్ చేసిందే?
నన్నే వదిలిపెట్టిపోయిండు, నాకే కనిపిస్తలేదు.
పాపం రండ బాగానే లేకుంది కదా.
మళ్ళీ.
పాపం కొడుకులు నిద్రపోయినరు. అమ్మా స్టేటస్ పెట్టుకోవాలి నేను అది.
పెట్టుకో.
సో ఇదండి. యాక్చువల్లీ ఏంటంటే మేము ఇంకా కాసేపు ఉండేవాళ్ళం, కాకపోతే ఏంటంటే అక్కడ ఒకటి పెళ్ళిది వచ్చిందనమాట. బాసింగాలు చేంజ్ చేసుకుంటారు కదా, అలా అని వచ్చేసరికి అమ్మ అక్కడ మేము ఉండడం ఎందుకులే అని చెప్పేసి మేము బయటకు వచ్చేసాము. సో శకునం అయితే మంచిగా అనిపించిందండి. ఇదండి ఇవాళ వీడియో. సో ఈ తంతు కూడా కంప్లీట్ చేసుకున్నామండి, నిద్రకెళ్ళి రావడము. నెక్స్ట్ మా మేనమామ ఇంటికి వెళ్ళి అక్కడ మా మేనమామ దగ్గర అమ్మమ్మ ఇంట్లో నిద్ర చేసి రావాలి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching.